కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఎం.వి.ఎస్.హరినాథరావు గారు రాసిన లేడి చంపిన పులి నెత్తురు. హరిజనవాడ తగలబడుతుంది. ఏ భూస్వామి నిప్పంటించమని చెప్పలేదు. 6 నెలల నుంచి తగలబడుతుంది. గాంధీ మహాత్ముడు దిగిరాలేదు. అరుంధతి తప్పు చేస్తోంది. పెద్ద దొరతో 6 నెలల నుంచి తప్పు చేస్తోంది. రాత్రులు కొడుకు దీపం చూపుతూ పెద్దదొర కొష్టానికి తల్లిని చేరుస్తాడు. పెద్దదొర అప్పుడే భోజనం చేసి కొష్టం దగ్గరకు వస్తాడు. అరుంధతి సిగ్గుపడుతుంది. అలవాటైన పనికి తొందరేమిటన్నట్టు మాటల్లోకి దిగుతాడు పెద్దదొర. అరుంధతి కొడుకు తల వంచుకొని దూరంగా నిలబడతాడు. తెల్లవారగానే అరుంధతిని వెంటబెట్టుకుని హరిజనవాడకు వస్తాడు. ఇది 6 నెలల నుండి జరుగుతున్న కథ. ఊరికి దూరంగా శపించబడ్డ మునుల్లా ఉన్నాయి హరిజనవాడలో గుడిసెలు. నాగరిక ప్రపంచం తినిపారేసిన ఎముకల్లా ఉన్నారు అక్కడి మనుషులు. ఇప్పుడిప్పుడే సూర్యచంద్రులనే కాకుండా అన్యాయాన్ని నిజాన్ని తెలుసుకుంటున్నారు. సూర్యుడు రాలేదు. బ్రాహ్మణ వీధిలో అవధానుల గారింటి మీద స్వాతంత్ర గీతం పాడుతోంది మాలకాకి. కోటేసు ముందు నడుస్తున్నాడు. అరుంధతి వెనక వస్తోంది. పెద్దదొర బద్ధకంగా లేచి అంటరాని దాన్ని తాకిన చేతులు పెదాలు బావి దగ్గర కడుక్కొని బయలుదేరాడు ఊళ్ళోకి. మాలపల్లి బావిలో నీళ్లెండిపోతే ఊరి చెరువులో నీళ్లు ముంచను ప్రయత్నించిన తన తండ్రిని కొట్టిన దెబ్బలు అరుంధతికి ఇంకా గుర్తున్నాయి. రాత్రి పెద్దదొర తన బుగ్గ మీద ఎంగిలి రాసినప్పుడు తను కసితీరా తన ఎంగిలి పెద్దదొర బుగ్గకు అంటించింది. రాత్రి లేని అంటరానితనం పగళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందా అనుకున్నాడు కోటేశ్. పల్లెల్లో ముసలిముతడు ఎదురొచ్చాడు. ఛీ, సిగ్గులేని బతుకు అని ఉమ్మేశాడు. వెలేసిన వాళ్లలో చెడిపోయిన వాళ్లను ఎలా ఎక్కడ మళ్ళీ వెలయ్యాలో అర్థం కాలేదు ముసలోడికి. మాలపల్లి బావి దగ్గర సుబ్బాయి అంది, ఇప్పుడు కొడుకు చేత పక్కలేయించుకుంటుంది, రేపు ఆడనే పక్కలోకి రమ్మంటది. కోటేసు తల్లివైపు చూశాడు. అరుంధతి కళ్ళనీళ్లలో రక్తం కనిపించింది. తల్లి కొడుకులు గుడిసె దగ్గరికి చేరారు. బోరును ఏడ్చింది అరుంధతి. అమ్మా అన్నాడు కోటేసు. తండ్రిలా చేరదీశాడు. కొడుకు చేతిలో బిడ్డలా కన్నీళ్లు కారుస్తూ విలవిల్లాడింది అరుంధతి. నువ్వు తప్పు చేయడం లేదమ్మా, నువ్వు ప్రతివోతవే. అరుంధతి కన్నీళ్లు తుడుచుకుంది. ఆ గ్రామంలో గాలి, నీరు, దేవుడు, సత్యం, ధర్మం, న్యాయం తప్ప మిగిలినవన్నీ పెద్దదొరవే. తన కోసం భగవంతుడు 11వ అవతారం ఎత్తకుండా ఉండడు. గ్రామంలో దేవుడి ఉత్సవాలు చాలా గొప్పగా చేస్తాడు. ఆయన గొప్ప ధర్మకర్త. తనకున్న జబ్బులు, వస్తాయని చెప్పిన జబ్బులు తన ప్రాణానికి హామీ ఇవ్వవని తెలిసినప్పుడు తన అవసరానికి వీలుగా ఊళ్ళో చిన్న హాస్పిటల్ పెట్టించాడు. ఉదారశీలుడు. అరుంధతి అందాన్ని చూసినప్పటి నుంచి అనాథ శరణాలయం కట్టించాలనుకున్నాడు. కానీ అరుంధతి భర్త పెద్దదొర ఉదారబుద్ధి గ్రహించలేదు.
అరుంధతి మొగుడు దాసుకు గాంధీ ఎవరో తెలియలేదు. కానీ తన ముత్తాత తన తాతకు, తాత తండ్రికి, తండ్రి తనకు చెప్పిన మాటలు మర్చిపోలేదు. తన తాత వెనక చీపురు ఉమ్మివేయడానికి మెడలో ముంతా కట్టుకునేవాడని తండ్రి చెప్పినప్పుడు తను నవ్వాడు. పెద్ద దొరనాయన వస్తుంటే తన తండ్రి లేవలేదని కొట్టినప్పుడు కారిన రక్తాన్ని చూసి ఏడ్చాడు. తగులుతున్న దెబ్బలకు అయ్య అరుస్తున్న అరుపులు విన్నాడు. ఆ రక్తం, అరుపులు దాసు గుండెల్లో మేకులు కొట్టాయి. తనిప్పుడు పెద్దదొర పొలంలో పనిచేసుకుంటున్నాడు. ఆకలితో ఉన్నవాళ్లకు అభిమానం ఉండదు. పరిస్థితులు మారుతున్నా సవర్ణులు ఇన్నాళ్ల తన అధికారాన్ని, గిరిజనులు తమ బానిసత్వాన్ని వదులుకోలేకపోతున్నారు. బిడ్డకు తల్లి పాలు ఎలా ఇస్తుందో శాస్త్రప్రకారం చెప్పే డాక్టర్ వల్ల బిడ్డకు కడుపు నిండదు. పాలిచ్చే తల్లి కావాలి. సమస్యలకు ప్రణాళికలు, ఉపన్యాసాలు కాదు కావాల్సింది. పరిష్కారాలు అమలుపరిచే చిత్తశుద్ధి, నైతిక బలం కావాలి. ఆ రోజు హరిజనులందరికీ దక్షిణం వైపు పోరంబోకు సాగు చేసుకునేందుకు పట్టాలిచ్చారు. హరిజనవాడలో అంటరానితనం స్నానం చేసింది. కొన్ని వందల ఏళ్ల నాటి బానిసత్వం మొదటిసారి స్వాతంత్ర దినం జరుపుకుంది. కానీ పెద్ద దొరకు ఆ రాత్రి ఒక కల వచ్చింది. దాసుకు తాను చెప్పులు కుడుతున్నట్టు, తన తండ్రి మాలపల్లి ఊడుస్తున్నట్టు కల వచ్చింది. పోరంబోకు తనదే అన్నాడు పెద్దదొర. పట్టాలు చూపించను భయపడ్డారు హరిజనులు. దాసు ముందుకు వచ్చాడు. అందరూ పట్టాలు చూపించారు. పెద్దదొర బెదిరించాడు. పెద్దదొర కడుపు ఆ క్షణంలో మండిపోయింది. ఇన్నేళ్ల నుంచి మండిపోయిన ఎన్నో కడుపులు ఒక్కసారిగా దాసు కడుపులో తలా ఒక చితుకు వేశాయి. పెద్దదొర చేతికర్ర దాసు తల మీద పడింది. రక్తం కారింది. అరుంధతి పరిగెత్తుకుంటూ వచ్చింది. కోటీసు పెద్దగా ఏడ్చాడు. మిగిలిన వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. నీ అంతు తేలుస్తా అన్నాడు పెద్దదొర. దాసు తిరగబడ్డాడు కసితో. పెద్దదొర చేతిలోని కర్ర దాసు ఒళ్ళంతా తాకింది. అరుంధతి ఏడ్చింది, దుమ్మెత్తిపోసింది తన కులం మీద, పెద్దవాళ్ల మీద. పెద్దదొర అలసిపోయాడు. దాసు సొమ్మసిల్లిపోయాడు. మాలపల్లి దొరా అంటూ అరిచింది. అలసిపోయిన దొర ఆశ్చర్యంగా చూశాడు. అందరి చేతిలో గుణపాలు. మొదటిసారిగా ఒక్క అడుగు వెనక్కి వేశాడు పెద్దదొర. నా ఏళ్లరా ఒళ్ళు కొవ్విందిరే, ఇయ్యాల మీ సావో నా బతుకో తేల్చుకుంటాను. బంజర్ని ఎట్టా సాగు చేస్తారో సూత్తాను, లేకపోతే నేను మీకు పుట్టినోడ్నే. మాలపల్లిలోని మాలకాకి స్వాతంత్ర గీతం మర్చిపోయింది. వారం రోజుల తర్వాత ఊరి చివర ఒక శవం. 4 రోజుల క్రితం కలెక్టరు దొర దగ్గరికి వెళ్ళిన దాసు ఇంకా తిరిగి రాలేదు. అరుంధతి గుండెలు బాదుకుంది. హరిజనవాడ కదిలింది శవాన్ని చూడటానికి. అరుంధతి కదిలింది కోటేస్తో. ఆ శవం తన మొగుడిది కాదు అనే ఆశతో, నమ్మకంతో, భయంతో.
ఆ శవం భయంకరంగా ఉంది. కుక్కలు మొహాన్ని పీక్కు తిన్నాయి. మాలపల్లికి కళ్ళు తిరిగాయి. శవాన్ని చూసి అరుంధతి వెర్రికేక వేసింది. కోటేసు దగ్గరగా పోయి శవాన్ని చూశాడు. పెద్ద దొర కొట్టిన దెబ్బలకు చచ్చిపడి ఉన్నాడు తన తండ్రి. అంటరానితనం చరిత్రలో సువర్ణుల అధికారానికి చచ్చిపోయిన వాళ్ల భార్యల గొంతులు అరుంధతి గొంతులో లీనమై పలుకుతున్నాయి. అరుంధతి కడుపులో పేగులు చిక్కుపడ్డాయి. తన భర్త తాకిన రొమ్ములు నగ్నంగా మాలపల్లిని వెక్కిరిస్తున్నాయి. ఏడ్చిన కళ్ళు ఎర్రబడ్డాయి. చాలా పాపం చేయిస్తున్నావు మావా. తొందరపడి చేయించేవన్నీ పాపాలేరా. నిన్ని పనిలోకి దింపింది నాకు నీతులు చెప్పడానికి కాదు. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? సచ్చినోడు దాస్గాడని రిపోర్ట్ రాసి, దాస్గడు ఇవాళ రాత్రి నా ఇనప బీరువా బద్దలు కొట్టి పారిపోనాడని మరో రిపోర్ట్ రాసి, సచ్చినోడు ఎవరో అడుక్కునేవాడని బలంగా రాసి. మాలపల్లిలో ఎవరన్నా ఎదురు తిరిగితే? ఎదురు తిరిగితే నేను నీకు ఈ ప్లాన్ చెప్పను. నేను బతికుండేవాణ్ణే గాను స్టేట్మెంట్లు గట్టిగా రాయించు. ఊరి బయట శవం దాసుది కాదని రిపోర్ట్ రాశారు ఇన్స్పెక్టర్ గాంధీరావు గారు. నిజమేనంటూ ఆ ఊరికి అయిన పంచాయతీ ప్రెసిడెంటు, ఆ ప్రాంతానికి కాబోయే ఎమ్మెల్యే సంతకాలు పెట్టారు. ఇన్స్పెక్టరు కొత్తగా మోటార్ సైకిల్ కొన్నాడు. రాబోయే ఎన్నికలకు 20,000 బ్యాంకులో వేసుకున్నారు ప్రెసిడెంట్ గారు. కానీ అందరికీ ఒకటే ఆశ్చర్యం. దొరికిన శవం దాసుది కాదు అన్న రిపోర్టు మీద అరుంధతి, కోటేశ్లు వేలిముద్ర వేశారు. అరుంధతి సులభంగా పెద్దదొరకు లొంగిపోయింది. ఎదురు తిరుగుతాడనుకున్న కొడుకు దీపం వెలుగులో తోడుగా తల్లిని పెద్దదొర కొష్టానికి తెస్తున్నాడు. దీపం ఆరిపోగానే చీకట్లో మోకాళ్ల మీద తల పెట్టుకుని గంగరావి దగ్గర కూలబడిపోతాడు. పల్లెలో అరుంధతి అంటరాని దానికంటే హీనంగా జాతి తక్కువైపోయింది. అరుంధతిని ఆ పల్లెలో తిట్టని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. తమకు రావలసిన భూముల మీద హక్కుల్ని మర్చిపోయింది పల్లె. న్యాయం ధర్మాలను గురించి మాట్లాడేవాళ్లు, హక్కుల్ని గురించి తెలియని అమాయకులు, వాటిని సాధించుకోలేని పిరికివాళ్లు అందరూ. అందుకే అరుంధతి ఇంటికి నిప్పు పెట్టాలా అక్కర్లేదా అన్న ఆలోచనలో పడింది పల్లె. నిప్పు పెట్టకపోతే ఈ గ్రామంలో ఈ ఏడు పాపం తప్ప పొలాలు పండవు అని నొక్కి చెప్పారు సిద్ధాంతి గారు. ఓరికిరా పూలు మా అమ్మకు భలే కట్టపడుతున్నావురా, తమ్ముడు పుడతాడా సెల్లెలు పుడుతుందా? పెద్ద దొర అదృష్టం నవ్వాడు కోటేశ్. సిగ్గులేదట్రా ఏరి నా కొడక, పల్లె పరువుని సెడగొడుతున్నావు, రొమ్ముపాలు తాగి రొమ్ముల్ని అద్దెకిచ్చుకుంటున్నావు, ఎందుకురా యదవ బతుకు. పల్లెలో ప్రతి ఇల్లు ఇదే మాట. రామాయణంలోని సీత అరుంధతిని అసహ్యంగా చూసింది. నీ ఒక పవిత్ర భారతదేశ స్త్రీ వారసురాలివేనా అని అడిగింది సత్యవంతుడి భార్య. ఇనప గుగ్గిళ్ళు అరుంధతి మొహాన రక్తం కారేటట్టు విసిరింది అనసూయ. కానీ పైన చెప్పినవన్నీ జరగలేదు. మరియమ్మ మాత్రం అడిగింది, కట్టుకున్నోణ్ణి సంపినోణ్ణి రంకు మొగుణ్ణి చేసుకున్నావు, కడుపును పుట్టినోణ్ణి కాపలా వండి చేసుకున్నావు, కర్మగాలి రేపు కూతురు పుడితే నీ పోలికే వచ్చి నీ కొడుకు మీదకి ఎగబడతాది.
అరుంధతి ఇంకా విరిగిపడని ఆకాశం వైపు చూసింది. భూకంపరాని భూమి వైపు చూసింది. ఇంకా చావని తన శరీరాన్ని చూసుకుంది. గుడిసెల వైపు పరిగెత్తింది. కోటేశు ఒంటరిగా ఏడుస్తున్నాడు. తల్లిని చూశాడు. అమ్మా అన్నాడు. కోటీసు అంటూ కొడుకు ఒడిలో పడిపోయింది ఆమె. మూర్తీభవించిన దుఃఖం ఒంటరితనంగా ఏడుస్తున్నట్టు ఉంది. తల్లి తలలో మల్లెపూలు పెట్టాడు. కన్నీళ్లు తుడిచాడు. లాంతరు వెలుగులో ముందుకు సాగాడు. అరుంధతి నడుస్తోంది. పెద్దదొర చచ్చిపోయాడు. దక్షిణం వైపు పొలాల వద్ద చచ్చిపడి ఉన్నాడు. కాదు కాదు, చంపబడి ఉన్నాడు. అరుంధతి ఏడుస్తోంది. మాలపల్లి నడక నేర్చుకుని వస్తోంది. పెద్దదొర కొడుకు పైకి ఏడవడం మర్చిపోయి లోపల ఏడుస్తున్నాడు. పెద్దదొర పక్కన రక్తసిక్తమైన గొడ్డలి. పెద్దదొర తల రక్తంలో ముంచినట్టుగా ఉంది. రక్తం దుర్మార్గపు కంపు కొడుతోంది. శవాన్ని చూసిన ఏ మనిషికైనా ఆ చావు రాకూడదు అనుకుంటారు. చితికిపోయిన ముక్కు దగ్గర ఈగలు వాలి ఉన్నాయి. పేగులు బయటకు వేలాడుతున్నాయి. చితగ్గొట్టిన కళ్ళు కార్చిన నీళ్లు రక్తంలో కలిసిపోయి కొత్త రంగు సృష్టించాయి. ధర్మం తినిన జాతి ఎద్దులా ఉంది అక్కడ శరీరం. కుక్కలు తినగా పారేసిన శవంలా ఉంది మిగిలిన శరీరం. ఇన్స్పెక్టర్ గాంధీరావు గారు వచ్చారు. కాబోతున్న ఎమ్మెల్యే గారు వచ్చారు. కోటేశ్ చెబుతున్నాడు. రాత్రి మామూలుగా మా అమ్మని తీసుకుని కొట్టంకాడికి వస్తున్నానండి. దారిలోనే అయ్యగారు కనిపించినారు. వాళ్ళిద్దరినీ జతసేసి వెనక్కి తిరిగినాను. ఇంతలోనే పెద్దదొర ఎర్రి కేక పెట్టినాడు. వెనక్కి తిరిగి చూశాను. మా అయ్యా, నా మొగుడు ఏడుస్తూనే అంది అరుంధతి. ఆ గొడ్డల్ని తీసుకుని పెద్దదొర ఎదురుగా నిలబడి, ఎర్రి నా కొడక, నీ ఇనపెట్టు కాదురా, నీ తల బద్దలు కొడతాను, నా పెళ్ళాన్ని సెడగొడతావురా అని నెత్తి మీద గొడ్డలేశాడు. ఆ అమ్మ అడ్డం పోయింది. నేను అడ్డం పోయినాను. అయ్యా గొడ్డలు ఇసిరిండు. నాకు భయం వేసినది. పెద్దదొర తల పగిలిపోయినది. గుండెలు పొడిసినాడు. పొట్ట సీల్సేసినాడు. మేము కేకలేసినాం. అయ్యా సెక్కకుండా సీకట్లో కలిసిపోయినాడు మహారాజా. స్టేట్మెంట్ తయారైంది. పాత కక్షల మూలంగా దాసు పెద్దదొరని చంపాడని. ఇన్స్పెక్టర్ గాంధీరావు గారు ఏడవలేక మౌనంగా ఉన్నారు. ఉద్యోగం ఇప్పించిన చిన్నమామ, కొనిపెట్టిన మోటార్ సైకిలు చచ్చిపడి ఉన్నాయి. తాను చంపిన న్యాయానికి తాను రాసిన మరణశాసనం, తాను చంపిన ధర్మానికి గతంలో తాను కట్టిన సమాధి పెద్దదొర చావును ఆహ్వానించాయి, ఆశీర్వదించాయి. ఇన్స్పెక్టర్ చేతులు డ్యూటీలో వణికాయి. కాబోయే ఎమ్మెల్యే గారికి దయ్యాల మీద నమ్మకం లేదు కాబట్టి, పెద్దదొర సొమ్ము తిన్నాడు కాబట్టి కృతజ్ఞతాసూచకంగా నిలబడిపోయాడు. పెద్దదొర కొడుక్కి దాసు చావలేదేమో అనే అనుమానం వచ్చింది. తండ్రి శవం తన శవంలా కనపడింది. 6 నెలల క్రితం దాసు అనబడే హరిజనుడు పాత కక్షల మూలంగా తన భార్య అరుంధతిని గౌరవనీయులు పెద్దదొరగారు ఉంచుకోవడం చేతను గౌరవనీయులైన పెద్దదొరగారిని అమానుషంగా చంపాడు.
ఇన్స్పెక్టర్ మోటార్ సైకిల్ చప్పుళ్ళో అరుంధతి నవ్విన నవ్వు అతనికి వినిపించలేదు. దాసు ఎక్కడున్నా పట్టి తెస్తానన్న ఇన్స్పెక్టర్ గాంధీరావు మధ్యదారిలో బండి ఆపి పెద్దగా ఏడ్చాడు. పెద్దదొర కొడుకు భూములు హరిజనులకిచ్చాడు. దాసు తిరిగి వస్తాడనే నమ్మకంతో కాదు, అరుంధతుల్ని తయారు చేయకూడదనే భయంతో. అరుంధతి ఆమె గుడిసె నీడలో మాలపల్లి సిగ్గుపడింది. పూసలు బొట్టు తీసేసిన అరుంధతి, ఒళ్ళో పడుకున్న కోటేసు ఇద్దరూ పెద్దగా నవ్వుకున్నారు. పెద్దదొర చావును గురించి ఇంకా పెద్దగా ఏడ్చారు. 6 నెలల క్రితం చనిపోయిన తన మొగుడి కోసం, తండ్రి కోసం. తూర్పున సూర్యుడు లేడి చంపిన పులినెత్తురు పూసుకొని బయటికొస్తున్నాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు ఎం.వి.ఎస్.హరినాథరావు గారు రాసిన లేడి చంపిన పులి నెత్తురు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.